మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి వెంకటాపురం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు ఉదారి దర్శన్ గురుస్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అయ్యప్ప స్వామి పడి వెలిగించి అనంతరం ఇరుముడి కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. అనంతరం శబరి యాత్రకు బయలుదేరడం జరిగింది.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
ఇదం
మండలకాలం మండలకాలం
ఓం శ్రీ స్వామి అయ్యప్ప దైవమే, అఖిల లోక నాయకనే, అఖిలాండ కోటి బ్రహ్మ నాయకనే, అచ్చన్ కోయిల్ అర్సే అన్నదాన ప్రభువే, ఓం కన్యమూల మా గణపతి భగవాన్.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి అయ్యప్ప దైవమే లోక నాయకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
అయ్యప్ప
స్వామి
నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే.
స్వామి బ్యాగులు
నెయ్యాభిషేకం స్వామికి, నెయ్యాభిషేకం నెయ్యాభిషేకం కర్పూర దీపం కర్పూర దీపం కర్పూర దీపం.
స్వామికి, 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 స్వామికి. శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
నేను పెడతా, నువ్వేం ఫికర్ చేయకు. జరి బియ్యం
స్వామి ఓం శ్రీ స్వామి.
ఇరుముడి ప్రియనే.
మీరు భిక్ష చేసేసేయండి స్వామి.
స్వామి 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 గణేష్ సాయి ధను ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే నెయ్యాభిషేక.
ఇరుముడి ప్రియనే ఇరుముడి ప్రియనే ఇరుముడి ప్రియనే ఇరుముడి ప్రియనే ఇరుముడి ప్రియనే ఓం శ్రీ స్వామియే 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 ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
పన్నీరాభిషేకం. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం శరణపునయప్ప హరిహర సుతనే శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం.
స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి శరణం స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
పేటై తుల్లి శరణం పున్నయ్యప్ప.
పేటై తుల్లి శరణ పునయప్ప.
ధర్మశాస్త్రనే శరణం పున్నయ్యప్ప.
ధర్మశాస్త్రనే శరణ పునయప్ప.
కాలిగట్టి ఆశ్రమం శరణం పొన్నయ్యప్ప.
కలిగట్టి ఆశ్రమం శరణ పునయప్ప.
స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయప్ప.
అలుదా నదియే శరణం పొన్నయ్యప్ప.
అలుదా నదియే శరణ పునయప్ప.
పంబా నదియే శరణం పొన్నయ్యప్ప.
పంబా నదియే శరణ పునయప్ప.
కాంతమల జ్యోతియే శరణం పొన్నయ్యప్ప.
కాంతమల జ్యోతియే శరణ పునయప్ప.
స్వామి సన్నిధానమే శరణం పొన్నయ్యప్ప.
స్వామి సన్నిధానమే శరణ పునయప్ప.
గణపతి హోమమే శరణం పొన్నయ్యప్ప.
గణపతి హోమమే శరణ పునయప్ప.
పదునెట్టాంబడి శరణం పొన్నయ్యప్ప.
పదునెట్టామడి శరణ పునయప్ప.
స్వామి దివ్య రూపమే శరణం పొన్నయ్యప్ప.
స్వామి దివ్య రూపమే శరణ పునయప్ప.
మల్లికా పురోతమ శరణం పొన్నయ్యప్ప.
మలికాపురతమ శరణ పునయప్ప.
స్వామి శరణం.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
రెండవ మెట్టు శరణ పునయప్ప.
మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పునయప్ప.
ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప.
తొమ్మిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
స్వామి శరణం.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
పదకొండవ మెట్టు శరణ పునయప్ప.
పన్నెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పద్నాలుగవ మెట్టు శరణ పునయప్ప.
పదిహేనవ మెట్టు శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదహారవ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
పదిహేడవ మెట్టు శరణ పునయప్ప.
పదునెట్టాంబడి.
షాప్ షాప్ ఉంటుంది కదా, షాప్ కూడా పెరుగు హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్
స్వామియే ఇంకో ఇప్పుడు ఆయనకు ఎన్ని ఐదు పోయినాయి కదా.
పాదం, భగవతి పాదం, దేవి పాదం, ఈశ్వరి పాదం, అయ్యప్ప పాదం, భగవతి పాదం, అయ్యప్ప
భగవాన్ పాదం, దేవన్ పాదం, ఈశ్వర పాదం, స్వామి పాదం, భగవాన్ పాదం, స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప భరణమప్ప బంధు
స్వామి అయ్యప్ప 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 శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
వంగనే ఈశ్వర తననే మాసుదనే వరేతనే ఎర్మలి ధర్మశాస్త్రనే ఎన్కుల దైవమే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. ఉమప్ప వస్తున్నమప్ప శ్రీకొండకప్ప.
స్వామి, గత నేను ముప్పై ఆరు సంవత్సరాల సంది చేస్తున్న మాల. ఇది మా సన్నిధానం వెంకటేశ్వర స్వామి సన్నిధానం నుంచి ఈ సంవత్సరం ముప్పై నాలుగో యాత్ర మాది. ప్రతి ప్రతి సంవత్సరం ఒక బస్సు వెళ్తుంది స్వామి. బస్సు కొంతమంది ట్రైన్ పోతారు మా స్వాములు, ఎట్లా వీలున్న వాళ్ళు అట్లా వీలు పోతారు స్వామి. ఈరోజు ఇంకా మేము పది మంది పోతున్నాం స్వామి. లాస్ట్ ఈరోజు మే మా మా వెంకటేశ్వర స్వామి ఆశీస్సుతోని మాకు శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయము మంచిగా దర్శనం కావాలని శ్రీ మా బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవా దేవాలయం ఎప్పుడు వెంకటేశ్వర స్వామి మా ఆశీస్సులు ఉంటాయి, మాకు ఆయన ఆయన ఆశీస్సులు మా మీద ఉంటాయి. అందునే ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క ఎవరితోని ఏ లొల్లిలు ఇల్లులు ఏం లేకుండా ప్ర ప్రశాంతంగా పోయొస్తాం స్వామి. మా వెంకటేశ్వర స్వామి బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి ఇది మా ముప్పై ఆరో పాదయా ముప్పై ఆరో యాత్ర. కాకపోతే రెండు రెండు మిస్ అయిపోయినాయి. అట్లయినా సివిల్ మూడు సార్లు పోయినా కానీ ఇది ముప్పై నాలుగో యాత్ర నాది. సన్ని నేను మాల బట్టి ముప్పై ఆరు సంవత్సరాలు వెంకటేశ్వర్ల గుళ్ళ సన్నిధానం పెట్టి ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాలు స్వామి. అంతకుముందు గట్కేశ్వరంలో ఫస్ట్ సన్నిధానం మేమే నిర్మించిన స్వామి. రెండు సంవత్సరాలు ఆడ నిలిపించాక ఆడ సాములు ఎక్కువ తరకల మన ఊర్లో మన వెంకటాపురం శ్రీ ఘట్కేసర్ మండల్ వెంకటాపురం బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మనం మన గుడిలో మనము సన్నిధానం పెట్టుకుంటే మన దగ్గర సాములు పెరుగుతారు అనుకొని ఇక్కడికి వచ్చి సన్నిధానం నిలిపిస్తాము. అదేవిధంగా మా గుడి కూడా బాగుపడ్డది. మరి మా ఊర్లో రెండు చిన్న ఊర్లైనా యాభై మంది సాములు ఉంటాం స్వామి మేము. స్వామి ఏ శరణమయ్య.
శరణమయ్యప్ప.